Welcome to Kshanam T V.
వేదికపై ఆసీనులైన ఆదోని సబ్ కలెక్టర్ గారికి, అదేవిధంగా ఆలూరు సిఐ గారికి, హొళగుంద తహసీల్దార్ గారు, ఎంపీడీఓ గారు, ఇతర పెద్దలు, అంతేకాకుండా వివిధ సామాజిక వర్గాలకు సంబంధించిన గ్రామ పెద్దలు మరియు పాత్రికేయులందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. నేను దాదాపు ముప్పై నాలుగు సంవత్సరాల నుంచి ఈ జిల్లాలో పనిచేస్తున్నాను. అయితే ఇరవై సంవత్సరాల క్రితము ఇక్కడ అంటే రెండు వేల ఆరులో మొట్టమొదటిసారి ఆలూరు సిఐగా ఇక్కడ పనిచేయడం జరిగింది. దేవరగట్టు పరిస్థితి ఉండి మన గ్రామ పెద్దలు చెప్పినట్లు అదొకటే బాగా ప్రాముఖ్యత సంతరించుకొని ఉండేది. ఇప్పుడు హనుమాన్ శోభాయాత్రను కూడా ప్రాముఖ్యత లేక మీరు అనవసరంగా తీసుకొని వస్తున్నారు. అంటే మంచి పేరు వస్తే మంచిదే కానీ ఇది చెడుగా ప్రొజెక్ట్ అయ్యి రావడం అనేది కరెక్ట్ కాదు. ఈ హనుమాన్ శోభాయాత్ర అయితేనేమి, ఇతర ఏ పండుగ అయితేనేమి, మన భారతదేశము భిన్న మతాలు, భిన్న సాంప్రదాయాలు, భిన్న ఆచార వ్యవహారాలు అన్నిటికీ కూడా ఆలవాలమైంది. ఇవన్నీ ఎన్ని పరస్పర విరుద్ధ సాంప్రదాయ ఆచార వ్యవహారాలు ఉన్నప్పటికీ కూడా మన భారతదేశం యొక్క సమైక్యత, సమగ్రత అంతా కూడా ఒకరికొకరు సహకారం చేసుకోవడంలోనే ముడిపడి ఉంది. గత దగ్గర దగ్గర ఎనిమిది దశాబ్దాలుగా స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా సమైక్యంగా ఉండి సమన్వయంతో అందరూ కూడా అందరూ కూడా కలిసిమెలిసి పోతూ ఉన్నాం కాబట్టి మన భారతదేశము ఇప్పటికీ కూడా ప్రపంచంలోనే ఇన్ని రకాల సాంప్రదాయ ఆచార వ్యవహారాలు ఉన్నప్పటికీ కూడా అందరికీ కూడా ఆదర్శంగా నిలుస్తూ ఉండింది. అయితే అప్పుడప్పుడు చిన్న చిన్న అపశృతులు జరుగుతూ ఉంటాయి. అందులో భాగంగానే రెండు వేల ఇరవై రెండు సంవత్సరంలో ఒక చిన్న అపశృతి, అంటే మీ దృష్టిలో చిన్నదే కావచ్చు కానీ కానీ మొత్తము ఆంధ్ర రాష్ట్రం అంతా కూడా హొలగుంద వైపు తలెత్తి చూసే విధంగా హొలగుందని ఎందుకు ఇంత దుర్మార్గంగా తయారయ్యారు, ఇక్కడున్న భిన్న సామాజిక వర్గాల వారంతా కూడా మిగతా చోట్ల ఏ విధంగా అయితే చేసుకుంటున్నారో ఆ విధంగా ఎందుకు చేసుకోలేకపోతున్నారని చెప్పేసి ఒక చెడ్డ పేరు అనేది మనకు రావడం జరిగింది. వాస్తవంగా రెండు వేల ఆరో సంవత్సరంలో నేను కేవలం ఒక ఎనిమిది నెలలే పనిచేశాను. అయినప్పటికీ కూడా ఇక్కడ సిద్ధేశ్వర జాతర జరిగితే గానీ, రంజాన్ జరిగితే గానీ ఎక్కడ చూసినా కూడా అందరూ ఒకరికొకరు ఎలాంటి సామాజిక వర్గ భేదాలు లేకుండా బాగా సహాయ సహకారాలు అందిస్తూ జరగడం జరిగింది. అయితే రెండు వేల ఇరవై రెండు సంవత్సరంలో నేను దిశ డిఎస్పీగా ఉన్నాను. ఉన్నట్లుండి ఎస్పీ గారు, ఆ డిఎస్పీ గారు ఈ విధంగా కొద్దిగా హొళగుందలో ఇష్యూ జరిగింది, మీకైతే అవగాహన ఉంది, అర్జెంట్ గా వెళ్ళండి అని చెప్పేసి అంటే మిడ్ నైట్ రాత్రి వన్ థర్టీకి నేను అదృష్టవశాత్తు ఇక్కడే నాది గుంతకల్ నేటివ్ కావడం వల్ల ఇక్కడే ఉండడం వల్ల అబ్రప్ట్ గా నా పర్సనల్ పని మీద వచ్చినప్పటికీ కూడా అవన్నీ కూడా క్యాన్సిల్ చేసుకుని మిడ్ నైట్ ఇక్కడికి వచ్చి రెండు సామాజిక వర్గాల్ని శాంతియుతంగా ఉండేటట్లు చేయడం జరిగింది. అయితే మార్నింగ్ ఎవరు ఎలాంటి డిసడ్వాంటేజ్ చేసుకుంటే ఒక మిస్కమ్యూనికేషన్ జరిగింది. ఒక సామాజిక వర్గం వాళ్ళు రిప్రజెంటేషన్ ఇస్తామని చెప్పేసి గుంపుగా వస్తే ఇంకొక సామాజిక వర్గం వ్యక్తి వీడియో తీస్తున్నాడు అన్నది అది ఒక అపోహ. వాస్తవంగా అది ఎలాంటి ఇన్సిడెంట్ జరగకుండా చేయాలన్న ఉద్దేశంతోనే అబ్బాయి వచ్చాడు. కానీ బట్ ఒకరికొకరు అభద్రతా భావము, ఇన్సెక్యూరిటీ అనేది నైట్ జరగడం వల్ల మరి రెండోసారి ఎస్పీ గారి సమక్షంలో ఒకరికొకరు రాళ్ళు అంటే స్టోన్ పెల్టింగ్ రాళ్ళు రోకోవడం అనేది జరిగింది. వెంటనే రెండు సామాజిక వర్గాలని రెండు వైపులా కూడా సమయం పాటించేటట్లు అందరినీ కూడా డిస్పర్స్ చేసి ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఆ రోజు ఎస్పీ గారు అయితేనేమి నేనైతేనేమి ఇక్కడే దగ్గర దగ్గర నాలుగు రోజులు, ఎస్పీ గారు మూడు రోజులు ఉన్నారు, నేను ఐదు రోజులు ఉన్నాను. ఇక్కడే క్యాంప్ వేసి మరియు గ్రామం అంతా కూడా తిరిగి సామరస్యమైన వాతావరణం వచ్చేంత వరకు కూడా ఇక్కడ ఉండి లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేసుకోవడం అనేది జరిగింది. సో ఇదంతా మనకు అవసరమా? నేను వాస్తవంగా ఇప్పుడు మన కొంతమంది పెద్దలు చెప్పినట్లు అప్పటికప్పుడు సాయంత్రం కొట్లాడితే ఉదయం పొద్దున్నే మరి ఒకరి మొగాలు ఒకరు చూసుకొని ఈ బాగా అన్యోన్యంగా ఏ సామాజిక వర్గం సంబంధం లేకుండా అన్న మామ చిన్నాయన పెదనాయన అని చెప్పేసి, అరే బాయ్ అని చెప్పేసి వాళ్ళంటే మామ అని వీళ్ళంటే అని చెప్పేసి ఆ అలవాటు ఇక్కడ కూడా ఉంది, ఇప్పటికి కూడా అదే కొనసాగుతూ ఉంది. కానీ ఆ ఒక్కసారి ఆ విధంగా ఈ అనుమానాలు అపోహలు మధ్యలో ఏ విధంగా వచ్చాయో కానీ ఇంత మంచి వాతావరణం ఉన్న హొలగుంద ఎక్కడా కూడా చుట్టూ ఆలూరు చుట్టూ ఇక్కడే గూల్యంలో నైన్ మర్డర్ జరిగినా ఈ కారుమంచి ఇట్లాంటి ప్లేసెస్ లో ఒకదాని మీద ఒకటి మర్డర్ జరిగినా కూడా ఇక దేవనకొండ చెప్పాల్సిన పని లేదు, పదకొండు మర్డర్లు, ఆరు మర్డర్లు, నాలుగు, ఐదు లెక్క పెట్టుకోవాల్సిన పని లేదు. రాష్ట్రంలోనే అత్యంత ఒకే ఇన్సిడెంట్ లో పదకొండు మర్డర్లు జరిగిన ఇన్సిడెంట్ ఏదన్నా ఉంది అని చెప్పేసి అంటే ఇది మన నియోజకవర్గంలోనే ఉంది. అది ఒకప్పుడు పత్తికొండ లేదా డోలుకు సంబంధించి ఉండేది, కానీ ఇప్పుడు అది కూడా మన అదృష్టమో దుర దురదృష్టమో కానీ మన ఆలూరు నియోజకవర్గానికి రావడం జరిగింది. అట్లాంటిది ఉన్నప్పటికీ కూడా ఈ బళ్ళారికి లేదా కర్ణాటక రాష్ట్రానికి సరిహద్దులో ఉండడం వలన ఈ కర్ణాటక సరిహద్దులో ఉన్న వాళ్ళందరినీ కూడా చాలా మెత్తని సున్నితమైన మనస్కులుగా ప్రతి ఒక్కరు కూడా భావించడం జరుగుతుంది. వాస్తవంగా కూడా చాలా సున్నితమైన మనసున్న వాళ్ళు అయితే పొరపాటున ఏదైనా అపార్థం వచ్చిందంటే మాత్రం మీ అంత మూర్ఖులు, మీ అంత మౌఢ్యులు ఎవరు ఉండరు, అంత మొండోళ్ళుగా మారిపోతారు. సో అలాంటిది ఏది కూడా అపార్థాలు ఎప్పుడూ కూడా లేకుండా ఎవరో మధ్యలో అల్లరి మూకలు ఒకరు ఇద్దరు చేసిన తప్పుల్ని పెద్దలు ఎప్పటికప్పుడు ఏదైనా అట్లాంటి రూమర్స్ ఏదైనా స్ప్రెడ్ చేస్తే కూడా ఆ రూమర్ స్ప్రెడ్ చేసిన వాళ్ళ గురించి ఉభయ సామాజిక వర్గాలు మాకు ఎప్పటికప్పుడు సమాచారం ఇస్తే దానిపైన మేము ఇమీడియట్ గా యాక్షన్ తీసుకోవడం అనేది జరుగుతుంది. సో అంతేకాకుండా భవిష్యత్తులో కూడా మీరు ఎవరైనా సరే ఎవరు కూడా ఇలాంటి అవాంఛనీయ సంఘటనలకు పాల్పడతారని చెప్పేసి నేనైతే అనుకోవడం లేదు. ఆ రోజు జరిగింది గతం గత, ఆ తర్వాత అందరూ కూడా ఒకటయ్యారు. ఇప్పుడు కూడా ఆ నాలుగు కేసులు పెండింగ్ ఉంటే సార్ ఎప్పుడెప్పుడు మాకు రాజీ చేస్తారని చెప్పేసి కూడా మా దగ్గరకు వస్తూ ఉన్నారు. సో ఇప్పుడు కొట్టుకోవడం ఎందుకు, మరి రాజీ చేయాలని చెప్పేసి అడుక్కోవడం ఎందుకు? సో ఈ విధంగా లేనిపోని ఇబ్బందులు కొంతమంది పెద్దలు చెప్పారు. ఆ కేసుల్లో ఉండడం వల్ల ఎంతో ఉన్నతంగా మంచి ఉద్దేశంతో చదువుకున్న పిల్లలు ఇలాంటి వాళ్ళు పొరపాటున చూడడానికి వచ్చినా కూడా అదేమవుతుందంటే గుంపులో ఉన్నప్పుడు ఎవరు తప్పు చేసినా కూడా ఆ గుంపుకంతా కూడా ఆ బాధ్యత అనేది వస్తుంది. సో కాబట్టి చూడడానికి వచ్చిన పాతకాలం ఒక సామెత ఉంది, తాడి చెట్టు కింద కూర్చొని అమృతం తాగినా కళ్ళు తాగినట్లే లెక్క. కాబట్టి గుంపులో ఉన్నప్పుడు నువ్వు రాయి విసరకపోయినా విడిపించడానికి పోయినా గుంపులో ఆ ఆ సామాజిక వర్గం తరపున ఇతను ఉన్నాడు, ఈ సామాజిక వర్గం తరపున ఇతను ఉన్నాడు అని చెప్పేసి అని ఈ వీటిని ఆపాదించడం అనేది జరుగుతుంది. కాబట్టి అసలు అలాంటి ఆలోచనే రాకుండా మనము ఒకరినొకరు ఏ విధంగా అయితే గత ఎనభై సంవత్సరాల నుంచి గౌరవించుకుంటూ వస్తున్నామో అదే విధంగా మీరందరూ కూడా ఒకరికొకరు సమన్వయంతో ఉండి ఎలాంటి అపోహలకు తావు ఇవ్వకుండా భవిష్యత్ తరాలకు మంచి సందేశాన్ని ఇస్తారని చెప్పేసి ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ పేరు పేరున నా యొక్క హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ విరమించుకుంటున్నా. Thank you, thank you and all.